మరణము మనం అనుకున్నంత భయంకరమైనది కాదు. సాధు సుందర్ సింగ్ గారు విజన్స్ అనే పుస్తకంలో రాశాడు. ఆ ఇంగ్లీష్ పుస్తకాన్ని తెలుగులో తర్జుమా చేశారు, పరలోక దర్శనములు. అందులో ఆయన ఏం రాశారంటే, మరణం అనేది మీరు అనుకున్నటువంటి భయంకరమైనది ఏది కాదు, అది ఒక శాశ్వత నిద్ర. మనం నిద్రలోకి ఎలా వెళ్తామో అలా శాశ్వత నిద్రలోకి వెళ్ళిపోతాం, అదే మరణం. కాబట్టి మరి ఇక్కడ దేవుడు చెప్పినట్లు ప్రతి మానవుడు కూడా రక్షణని నిర్లక్ష్యం చేయకూడదు. సమయం ఉండగానే సద్వినియోగం చేసుకుని అజ్ఞానుల వలె కాక జ్ఞానులాగా నడుచుకోవాలి. ఎందుకంటే రేపేం సంభవించినా మనకు తెలీదు. ఈ లోకం శాశ్వతం కాదు. మనకి.